V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఉద్వాసన పూజ ప్రకృతిని ఇచ్చిన భగవంతుణ్ణి ప్రకృతిలో ఒడిలోకి సాగనంపటం అంటే ఏదైతే మనకు దేవుని విగ్రహాలు, ఫోటోలు ఇవన్నీ కూడా మనము ఈ ఉద్వాసన పూజ ద్వారా వాటికి ఉన్న ప్రతిష్టా పవర్ని తీసేసి ఒక వస్తు రూపకంగా మారుస్తామండి. ఆ వస్తు రూపకంగా మారిన తర్వాత ప్రతి ఫోటో ఫ్రేమ్ని విడిభాగాలుగా చేసి మేకులకు మేకు, అద్దానికి అద్దము, చెక్కకు చెక్క, పేపర్కి పేపరు, దేని దానికి సపరేట్ చేసి ఇవన్నీ కూడా రీసైకిల్ సెంటర్ పంపుతామండి. దీనివలన ఇటు సనాతన ధర్మానికి, ఇటు పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతాము, మరియు మన భక్తి భావాలను కాపాడుకున్న వాళ్ళని అవుతాము.
నా పేరు దీప్తి నాగరాజ్. నేను 39వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్, సిద్దిపేట్. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి పండుగ రోజు ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏంటి అంటే ఉద్వాసన పూజ. అసలుకి ఉద్వాసన పూజ అని దేని గురించి పెట్టడం జరిగిందంటే, ప్రతి మన ఇంట్లో పాడైపోయిన, పగిలిపోయిన, విరిగిపోయిన, అవసరం లేని ఫోటో ఫ్రేమ్స్ కానీ, ఫోటో లామినేషన్స్ కానీ, విగ్రహాలు కానీ చాలా ఉంటూ ఉంటాయి. వాటిని ఏం చేయాలో మనకు తెలియదు. చాలా చోట్లలో చూస్తూ ఉంటాం మనం, చెట్ల వద్ద కానీ, టెంపుల్స్ చెట్ల వద్ద కానీ, పుట్టల వద్ద కానీ మనం చూస్తూ ఉంటాం. కానీ కొంతమంది అయితే చెరువుల దగ్గర కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో చెరువుల ద్వారా పెట్టడం వల్ల, చెరువుల వద్ద పెట్టడం వల్ల చాలా మూగజీవాల సంతతికి చాలా ఇబ్బంది కలుగుతుంది, పర్యావరణానికి హాని కలుగుతుంది. సో ఏం చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన ఉండేది. మొన్న రీసెంట్గా మేము డాక్టర్ శాంతి మ్యామ్ బెంగళూరులో 2 టైమ్స్ చేయడం జరిగింది. అక్కడ చాలా మంచి రెస్పాన్స్ ఉంది. సో అది మనం ఇక్కడ కూడా చేద్దాము అని ఒక థాట్, ఆలోచనతోటి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. యాక్చువల్గా 4 ఇయర్స్ నుంచి స్వచ్ఛబడి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి ఒక వాలంటరీగా వర్క్ చేస్తూ ఉంటాను. ప్రతిదీ రీయూజ్, రీసైక్లింగ్, రెడ్యూస్, రెఫ్యూజ్ మెథడ్లోనే మేము ఆలోచనలు రావడం జరుగుతుంది. చాలామంది పిల్లలకి, విద్యార్థులకి ఎంతోమందికి బోధించే వాళ్ళము. సో ఇది కూడా ఒక రీసైక్లింగ్ మెథడ్లో తీసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చాలామంది వాళ్ళ ఇండ్లలో ఉన్న అవసరం లేని ఫోటో ఫ్రేమ్స్ అన్నీ తీసుకురావడం జరిగింది. మేము మొన్న శుక్రవారం నుంచి మంగళవారం వరకు ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్నిటిని సేకరించడం జరుగుతుంది. 22వ తారీఖు రోజు బుధవారం రోజు ఉద్వాసన పూజ ద్వారా ఆ ఫోటో ఫ్రేమ్స్లో ఉన్న ఆ దేవుళ్ళ మహిమలో ఆ ప్రతిమలను కదిలించి వాటిని ఒక వస్తువు రూపకంగా మార్చి దేని దానికి అంటే అట్ట, పేపర్, గ్లాస్, మేకులు దేని దానికి సపరేట్ చేసి వాటిని రీసైక్లింగ్ సెంటర్కి పంపించడం జరుగుతుంది. దీనివల్ల పర్యావరణానికి చాలా మేలు జరుగుతుంది. ప్లస్ మన సనాతన ధర్మాన్ని కూడా మనం రక్షించుకోగలుగుతామని అనుకుంటున్నాను. అందరూ 22వ తారీఖు ఉద్వాసన పూజ రోజు సిద్దిపేట పట్టణంలో అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.
నేను టీచర్గా చేస్తుంటాను. ఇక్కడ మనం ఏ టెంపుల్స్ కన్నా వెళ్ళినప్పుడు ఇక్కడ ఫొటోస్ అక్కడ పెట్టకూడదు అని రాస్తున్నారు. ఇక్కడ అసలు అవి ఎక్కడ పెట్టాలి? చాలా సంవత్సరాలు ఇప్పుడు మన ఇంట్లో శిథిలమైన ఫొటోస్ ఉంటాయి. ఆ ఫొటోస్ మళ్ళీ ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అనేది చాలామందికి, మనకు కూడా డౌటే. అది ఎక్కడన్నా పెడితే ఏమవుతుందో, ఒకవేళ అక్కడ పెడితే అక్కడ ఉన్నాయి దాని గ్లాస్ ఐటమ్స్ ఏమైనా కుచ్చుకుంటాయేమో అని చెప్పి అక్కడ పెట్టకపోవడం అనేది కరెక్టే అనిపిస్తుంది. మరి ఇవి ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అనేది చాలామందికి అప్పటి నుండి ఇప్పటి వరకు అందరికీ డౌటే. ఈ డౌట్లో అసలు ఇక్కడ మన బుర్జు దగ్గర ఈ మన వార్డ్ మెంబర్లో నాగరాజు అన్న, దీప్తి అక్క వాళ్ళు అసలు ఈ థాట్ అనేది బ్రహ్మాండం. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత వాటికి ఉద్వాసన పూజ చేయించి మళ్ళీ వీటిని అందరికీ అవసరమయ్యే విధంగా, అంటే పర్యావరణానికి అటు సైంటిఫికల్గా ఇటు మనకి ఏది సనాతన ధర్మం ఖరాబ్ కాకుండా ఇది వాటికి ఉద్వాసన పూజ చేయించి రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ ఈ ప్రాసెస్లో మళ్ళీ వాటిని అందరికీ ఉపయోగపడే విధంగా తయారు చేయడము, అసలు ఈ థాట్ రావడమే ఫస్ట్ ఒక గొప్ప ఆలోచన. Thank you.
నేను చాలా thanks చెప్పాలి కౌన్సిలర్ మేడంకి, సార్కి. ఇలాంటి రీసైకిల్ యూస్ చేసే థాట్ అసలు వాళ్ళకి ఒప్పించి చాలా గొప్ప. ఏంటంటే నేను 1 year 1.5 years before ఇక్కడ సిద్దిపేట వచ్చాను. అప్పుడు నా హస్బెండ్ పోయారు. ఇది అని ఎక్కడ పెట్టాలో నేను గుడిలో అని వెతికాను. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ పెట్టేసేయండి, ఇక్కడ పెట్టేసేయండి, అక్కడ పెట్టేసేయండి అని చెప్పారు. మళ్ళీ నాకు అట్లా ఓపిక లేదు అట్లా పెట్టడానికి. ఇంత కష్టపడ్డ మనం చేసింది అన్నీ ఇట్లా ఎట్లా అని. నా ఇంట్లో 5000 ఇయర్స్ పురాణ నిజాం కాలం వక్కపొడి పీకాక్లో ఉంటుంది. అది మళ్ళీ నా హ్యాండ్ పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి. దేవుడిది ఆది శంకరాచార్య, సింగేరి, కాంచి మహాపెరివాళ్ళ అందరిది ఉన్నాయి. ఎవరు చాలా thanks సార్కి, మేడంకి. ఇదన్నీ రీసైకిల్ చేసి ఎవరికైనా రీయూస్ చేసి మళ్ళీ మంచిగా పని చేస్తారు. వాళ్ళకి చాలా చాలా thanks.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.